బలిజలు ఓవరాల్ గా జనరల్ గా ఉంటే కుటుంబ సభ్యులంతా చాలా ఆ ప్రాంతంలో ఆర్థిక ఇబ్బందులతో అభివృద్ధి లేక అణగదొక్కబడి ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఎస్,
ఇప్పుడు వీటి మీద అంటే బలిజల అభ్యున్నతులు ఆర్థికంగా బలంగా రావాలి లేకపోతే రాజకీయంగా ముందుకు రావాలంటే మీరు గమనించిన అంశాలు ఏంటి ప్రధానంగా?
వాస్తవంగా 100% మీరు చెప్పింది వాస్తవాలు. ఎందుకంటే ఉన్న పరిస్థితులు ఈ బలిజ, kapu, తెలగ, ఒంటరి, మున్నూరు kapu, తూర్పు kapu, ఇవి ఏరియాని బట్టి ఆ పేర్లు వచ్చాయి. ఈ ఆరిట్లో కూడా తూర్పు kapu, మున్నూరు kapu స్టిల్ టుడే అప్పటి నుంచి కూడా స్వతంత్రం రాకముందు నుంచి బీసీ ఉన్నవి అట్లాగే ఉన్నాయి. ఈ బలిజ, kapu, తెలగ, ఒంటరి మాత్రమే ఈ నాలుగు కులాలనే బీసీలో లేకుండా మహానుభావులు ఎవరు చేశారు అనేది ఈ విధంగా జరిగింది. కానీ ఇప్పుడైతే మనకు ఈ కుల పరిస్థితిలో ఉన్న వాళ్ళకు ఆర్థికంగా క్షీణించిపోతా అంటే ఆ ఊర్లో ఉన్న 10 మందో, 20 మందో, 30 మందో కొంత అమౌంట్ను సేకరించి వాళ్ళే ఆ విలేజ్లో ఉన్న వాళ్ళను బీద పిల్లలు ఎవరిని ఉంటే ముందు చదువు మీద ఎక్కువ ధ్యాస పెట్టండి, ఆ చదువుకు చదువుకుంటే ఎప్పటికైనా ఎవరు దొంగలించేది కాదు, దోచుకునేది కాదు. కాబట్టి చదువును వాళ్ళు పైకి వస్తారు, పిల్లలు ఫ్యూచర్లో బాగుపడతారనే ఇదితో మేము సలహాలు ఇవ్వడంతో చాలా పల్లెల్లో అందరూ ఇదే నేర్చుకొని బాగా చదివించుకొని ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డాక్టర్స్ చేసిన వాళ్ళు, హయ్యర్ చదువులకి వెళ్ళిపోయి ఈరోజు సాఫ్ట్వేర్లలో ఎంతో మంది అప్పులు చేసి పంపించిన, చదువుకునే పంపించిన ఈ పొద్దు ఆ అప్పులన్నీ తీర్చుకొని పల్లెల్లోనే మంచి ఇండ్లు కట్టుకొని మంచి గౌరవంగా జీవిస్తున్నారు. అది ఆర్థికంగా కొంత బాగా ఆ చదువే వాళ్లకు అందరికీ అబ్బి ఇది చేస్తా వచ్చింది. అయితే కొంత ప్రభుత్వం నుంచి కూడా మాకు అవసరం కదా అనే దాని మీద చాలా గట్టిగా ఎవరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు 3 కోట్లు 2 కోట్ల రూపాయలు విజయభాస్కర్ రెడ్డి పిల్లల చదువులకు ఇచ్చాడు. కానీ దానికి మీద అవగాహన లేక 66 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన డబ్బును 2 కోట్లలో మిగిలినది 1,44,00,000 వెనక్కి మళ్ళా ప్రభుత్వానికి వెళ్ళిపోవడం చాలా బాధాకరం అనిపించింది.
అంటే ఆ 2 కోట్లు ఎవరికి ఇచ్చారు? ఆ నిధులు ఎవరు?
బలిజ, kapu, తెల్లగా, ఒంటరి విద్యార్థులు చదువుకోవడానికి స్కాలర్షిప్ల రూపకంగా ఇచ్చారు. ఆ అమౌంట్ను పిల్లలకు అవగాహన లేకుండా, అవగాహన చెయ్యకుండా అప్పట్లో ఆ అమౌంట్ 1,44,00,000 వెనక్కిపోవడం, 66 లక్షలు మాత్రమే పిల్లలు వినియోగించుకోవడం.
అంటే మీరు